ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో అమావాస్య రోజు పుట్టినా లేక చనిపోయినా అసలు ఏం చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఇక్కడ అమావాస్య రోజు అంటే ఏ జీవి ఎప్పుడు పుట్టాలి అనేది మన చేతుల్లో లేదు. కానీ మనకి ఒక నానుడి ఉండేది, అమావాస్య ఆడపిల్ల పుడితే అదృష్టవంతురాలు లక్ష్మీదేవి అంటారు. లక్ష్మీదేవి కూడా అమావాస్య రోజు పుట్టింది. మనకి దీపావళి రోజు అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కదా. ఆ పౌర్ణమి రోజు అంటే ఇక్కడ ఏంటంటే అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే అదృష్టం, మగపిల్లవాడు పుడితే దురదృష్టం. పౌర్ణమి రోజు ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా అదృష్టమే అన్నమాట. అంటే అమావాస్య చంద్రుడు లేని సమయం కాబట్టి అంటే దృక్పథంతో చెడు అంటారు. ఆ రోజు పుట్టిన వాళ్ళు దొంగలు అవుతారు అంటారు. ఏదో అది యాదృచ్ఛికంగా అనడమే తప్ప అట్లాంటివి అయితే ఇక్కడ మన శాస్త్రపరంగా కానీ లేవు, మన పెద్దలు చెప్పింది మాత్రమే. కానీ ఆ దొంగతనాలు దొంగలు అవుతుంది ఇట్లాంటివి ఏమీ లేవు. కానీ ఆడపిల్ల గనక పుడితే ఇటు అత్తింటికి అటు పుట్టింటికి కూడా చాలా అదృష్టం అవుతుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు కాబట్టి. తర్వాత ఆమె చేత దానాలు ఇప్పించకూడదు. ఆడపిల్ల చేత అమావాస్య రోజు ఆడపిల్ల పుట్టినట్లయితే గనక ఆమె చేత దానాలు ఇప్పించినట్లయితే గనక అది ఎవరైతే దానం తీసుకుంటున్నారో వాళ్ళకి సర్వ సంపదలు వెళ్ళిపోతాయి. ఇచ్చిన వస్తువే కదా కాదు, ఆ ఈ అమ్మాయి సంపదలన్నీ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకవేళ తప్పదు అని అనుకుంటే గనక ఆడపిల్ల చేతిలో ఒక వస్త్రాన్ని పెట్టి దానంగా ఇప్పించవచ్చు. లేదు అనుకుంటే గనక దానం ఇవ్వవలసిన వస్తువులు ఏవైతే ఉంటాయో దాన్ని పక్కన పెట్టి ఇలా చేయి చూపించవచ్చు. ఈ రెండు చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి. అమావాస్య రోజు ఆడపిల్ల అమావాస్య రోజు దానం ఇవ్వకూడదా అంటే ఏ దానాలైనా సరే ఆడపిల్ల లైఫ్ టైంలో ఏ దానాలు ఇవ్వాల్సి వచ్చినా తన చేతితో తాను ఇస్తే గనక లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఆవిడితో పాటు ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ పిల్ల చేతిలో వస్త్రం ఇప్పించి ఇవ్వాలి. ఇంకొక ప్రత్యామ్నాయం ఏమిటంటే అక్కడే వస్తువులు పెట్టి దానంగా ఇవ్వవలసినవి అవి తీసుకోమని చెప్పాలి. ఈ రెండు. ఇంకొకటి ఏంటంటే అమావాస్య రోజు ఆడపిల్ల పుట్టినది అయితే గనక కన్యాదానము కన్యాదాతలు చెయ్యకూడదు. అంటే ఈ అమ్మాయిని వాళ్ళకి ఇచ్చేయకూడదు. ఆ పిల్లవాడిని ఇల్లరికం తెచ్చుకోవాలి, ఇల్లరికం తెచ్చుకోవాలి. ఇది శాస్త్రం చెప్పింది, నేను చెప్పింది కాదు. అయితే అంతేకాదు, ఇది చాలామందికి తెలీదు. ఇది మళ్ళీ మళ్ళీ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. తర్వాత ఆ అమ్మాయి చేత అంటే అమ్మాయికి కోపం తెప్పించేటట్లుగా ఇటు అత్తింటి వాళ్ళు ఇటు పుట్టింటి వాళ్ళు కూడా మలచకూడదు. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు. ఇప్పుడు ఒకవేళ మనం ఇల్లరికం కాకుండా మనం ఆ అమ్మాయిని ఇచ్చేస్తే ఏమవుతుంది అంటే పుట్టింటి వాళ్ళ సంపద అంతా కూడా అక్కడికి వెళ్ళిపోతాయి. పుట్టింటి వాళ్ళు మళ్ళా గర్భదరిద్రాలు అయిపోతారు. ఇది వాస్తవం. అమ్మాయి లక్ష్మి అంటారు కాబట్టి అమ్మాయి వెళ్ళిపోతే ఇంకా లక్ష్మి అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లక్ష్మీనారాయణ స్వరూపులు వేరు. కానీ ఈ విషయంలోనే అమావాస్య రోజు ఆడపిల్లను మనం కన్యాదానం చేస్తే పుట్టింటి వాళ్ళు రోడ్డు మీద పడడం ఖాయం. కట్టుబట్టలతో అంటే మళ్ళా స్టేటస్ తగ్గిపోతుంది. మళ్ళీ జీరో నుంచి వాళ్ళు మొదలు పెట్టుకుంటూ రావాల్సిందే. ఇది శాస్త్రవచనం. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లని కోపం తెప్పించే మాటలు అంటే గనక ఆమె కోపంలో కానీ బాధలో కానీ ఏదన్నా అంటే అయిపోతుంది. ఆ విషయంలో మీరు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది తప్పదు అంటే శాస్త్రవచనం. దీంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఆ పిల్ల గుణగణాలు ఏంటంటే గనక గంభీరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటుంది. దీంతోపాటు ఆమె అంతర్ముఖంగా ఎక్కువగా ఉంటుంది, అంటే ఇంట్రోవర్ట్ అన్నమాట. తన కష్టం కానీ బాధ కానీ సంతోషం కానీ ఏది ఓపెన్ అవ్వదు. ఆడపిల్ల అయితే గనక చాలా శక్తివంతమైన పవర్ఫుల్ ఆత్మబలం ఉంటుంది ఈ పిల్లకి. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మానసికంగా she is very strong అని చెప్పుకోవాలి. తర్వాత ఆధ్యాత్మిక పరంగా, తర్వాత దైవిక పరంగా ఈ పిల్ల అంటే ఆ రోజు పుట్టిన అమ్మాయి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నిర్ణయాలు తొందరగా తీసుకోదు, తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటుంది. దీంతోపాటు ఏంటంటే తల్లిదండ్రుల మీద ఎప్పటికీ కూడా మమకారం ఉంటుంది. మిగతా ఆడపిల్లలకి ఉంటుంది కానీ ఎక్కువ పవర్ పర్సంటేజ్ అనేది ఈ పిల్లలకు ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు మాతృస్థానం ఎక్కువగా ఆడపిల్లకి అభిమానం ఉంటుందన్నమాట. దీంతోపాటు ఏంటంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం అమావాస్య రోజు పుట్టిన ఆడపిల్లకు ఆ కుటుంబ పరంగా ఆమె చేత ఎక్కువగా వ్రతాలు నోములు చేస్తే ఆ పిల్ల చేత పుట్టింటి వారికి అత్తింటి వారికి కూడా చాలా శుభం ఉంటుంది. ఈ విషయాన్ని అంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. ఇంకా తప్పదు మేము కన్యాదానం చేసేసాము, తప్పదు చెయ్యాలి అని అనుకుంటే గనక ఆ పిల్లకు కన్యాదానం చేసే ముందు ఆమె చేత నోములు వ్రతాలు పట్టించేసి, ఇంకా మరి తప్పదు కదా దానికి ఏదో ఒక రెమెడీ ఉండాలి కదా, ఆ రెమెడీగా మేము ఆమె చేత నోములు వ్రతాలు చేపించేసి ఇక్కడ లక్ష్మిని స్థిరంగా ఉంచి అప్పుడు పెళ్లి చేయవచ్చు. ఇక్కడ ఇప్పుడు నార్మల్ అమ్మాయి అంటేనే అసలు లక్ష్మి కదా, అయినా అమ్మాయిని పంపించేస్తే ఆటోమేటిక్గా కట్నం ఇచ్చేస్తామని లక్ష్మి అనేది కొంతవరకు పోతుంది. ఇప్పుడు అమావాస్య రోజు పుట్టిన అమ్మాయి కూడా ఇస్తే లక్ష్మి పోతుందని అన్నారు కదా, దానికి ఏంటి అని అంటే ఇది స్వయంగా లక్ష్మి. ఈ అమ్మాయి ప్రత్యేక లక్షణాలు ఇవే. ఆడపిల్ల అంటేనే లక్ష్మికి ప్రత్యేకంగా ఈ అమ్మాయిని గనక ఇచ్చినట్లయితే సర్వసంపదలు కోల్పోతారు. కానీ ఆ అమ్మాయిని మిగతా అమ్మాయిలని దానంగా ఇచ్చినప్పుడు అంటే కన్యాదానం చేసినప్పుడు ఎంతవరకు ఖర్చు పెట్టుకుంటామో అంతే మళ్ళా మిగతా ఆస్తి అంతా కూడా ఉంటుంది. అంటే జీరోకి వెళ్ళే లెవెల్ ఉండదు. కానీ ఆ పిల్లని ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా జీరో లెవెల్కి వెళ్ళిపోతారన్నమాట. అది వీళ్ళందరికీ తారతమ్యం తేడా అన్నమాట. అయితే ఈ అమావాస్య రోజు కనుక పుట్టినప్పుడు ఇవి విశేషాలు. ఆ పిల్లని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అత్తవారి ఇల్లైనా పుట్టింటి వారి ఇల్లైనా ఆ పిల్లని కోపం తెప్పించకూడదు. అవి విశేషాలు. అయితే మరణించినప్పుడు అంటే మనకి పుట్టుక తెలియదు, మరణం ఎప్పుడో కూడా తెలియదు. కానీ ఆ రోజు మరణించినట్లయితే గనక పితృలోకానికి డైరెక్ట్గా వెళ్ళిపోతారు. ఈ జీవి ఇంకా మధ్యలో బాధలు పడరు. మధ్యలో ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళడము గరుడ పురాణం ప్రకారం ఇవేవి ఉండవు. డైరెక్ట్గా పితృలోకానికి వెళ్ళిపోతారు. అది ఎవరికి దొరుకుతుంది అంటే మంచి కర్మలు చేసిన వాడు సాధువులకి, సన్యాసులకు, ఋషులకు, మునులకు సిద్ధి పొందిన వాళ్ళు మాత్రమే అమావాస్య రోజు చనిపోతారు. మనకు ఒక సామెత ఉంది, అన్నీ తెలిసిన వాడు అమావాస్య రోజు, ఏమీ తెలియని వాడు ఏకాదశి రోజు చనిపోతాడని. అంటే అన్నీ తెలిసిన వాడు అంటే పండితులు, వాళ్ళు అమావాస్య రోజు చనిపోతారు అన్నమాట. అమావాస్య రోజు చనిపోయిన వాళ్ళు ఈ వాళ్ళకి ఇంటి బంధువులు ఉంటారు కదా, ఆ చనిపోయిన వాళ్ళకి విముక్తి దొరుకుతుంది, డైరెక్ట్గా పితృలోకానికి వెళ్ళిపోతారు. మరి వాళ్ళు కుటుంబీకులు ఏం చేయాలి అంటే గనక పదమూడు రోజుల ప్రకారం ఏవైతే కార్యక్రమాలు చేస్తారో అది చేస్తూ మనిషికి ప్రతి సంవత్సరం తద్దినాలు పెడుతూ ఉంటారు. అవి చేస్తూ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఆ చనిపోయిన వాళ్ళు పేరు మీద ప్రతి అమావాస్య పితృతర్పణాలు వదలాలి. లేదు అంటే గనక ఆ దోషము ఈ వ్యక్తిగత జాతకం మీద పితృదోషాలుగా వెళ్తుంది. ఆ కుటుంబీకులకి ఎప్పుడైతే పితృదోషాలుగా కుటుంబం అంతా అనుభవిస్తుందో, పితృదోషాలు అంటే వివాహం కాకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, సంతానం కలగకపోవడం, సంతానం కలిగినప్పటికీ అర్ధాయుష్గా చనిపోవడం, ఈ దోషాలన్నీ ఈ సమయంలో జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే వీటన్నింటినీ మనం ఎలాగ తప్పించుకోవాలి అంటే సమస్య ఉన్నప్పుడు సమాధానం కూడా ఉంటుంది కదా. ఈ సమాధానం ఏంటంటే ఈ అమావాస్య రోజు చనిపోయిన వాళ్ళకి ప్రతి నెల మనం పితృకర్మలు చేస్తూ వాళ్ళ పేరు మీద అన్నదానం చేస్తూ వాళ్ళని తరతరాలు గుర్తు పెట్టుకునేటట్లుగా మలుచుకోవాలి, మర్చిపోకూడదు. అయితే పుట్టినప్పుడు ఏం చేయాలంటే ఆ పిల్లని అత్తవారింటికి, ఆడపిల్ల అంటే అత్తవారింటికి వెళ్ళిపోతుంది కదా, అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్ల చేయవలసిన పనులు, ఒక అమావాస్య రోజు పుట్టింటి వారి కోసం పూజ చేయాలి, ఒక అమావాస్య రోజు అత్తింటి వారి కోసం పూజ చేయాలి. అంటే ప్రతినిత్యం ఆడపిల్ల పూజ చేస్తుంది, కానీ ఒక అమావాస్య రోజు పుట్టింటి కోసం కేటాయించాలి. అప్పుడు పుట్టింటి వాళ్ళు మరి తిరిగి మళ్ళా వృత్తిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అమావాస్య రోజు పుట్టినా లేక చనిపోయినా ఎలా ఉంటుంది, ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్.